ఈగలు దోమలు ఎక్కువ ఉధృతి చెంది మరి దానివల్ల పిల్లలకు కావచ్చు, పెద్దవాళ్ళకు కావచ్చు మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విషజ్వరాలు వచ్చే అవకాశం ఉన్నది. దానివల్ల ప్రజలు ఆసుపత్రుల పాలయ్యి మరి అన్ని టెస్టులు చేసి మందులు తీసుకొని అవసరమైతే గ్లూకోజులు ఎక్కించుకొని స్కానింగ్లు ఇవన్నీ అనేటాళ్ళకి కాస్త కూస్తో సంపాదించుకునే డబ్బులన్నీ మొత్తం దవాఖాన్ల పాలవుతాయి. కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలే పాటించి పెద్ద పెద్ద రోగాలను, భయంకరమైన జ్వరాలను, విషజ్వరాలను దూరంగా తరిమేయాలని కోరుకుంటూ మరి రెండు పాటల ద్వారా మీకు తెలియపడడం కోసం రావడం జరిగింది. ఇంటి పక్కన చెత్త చెదారం లేకుండా శుభ్రపరచుకుంటే, అంటే మిగిలిన అన్నం, మిగిలిన కూర, తరిగిన కూరగాయ తొక్కలు ఆ ఇంటి పక్కన వేస్తే అవి కుళ్ళిపోయి ఈ వర్షానికి మరింత అవి కుళ్ళిపోయి వాటి వల్ల ఈగల దోమలు పెరిగి వాటి వల్ల మనకు, పిల్లలకు, కుటుంబం అంతటా జ్వరం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇంటి చుట్టుపక్కల చెత్తా చెదారం అని సంతోషమ్మ ఒక మంచి పాట పాడి ముగించవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాను.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారం.
ఇంటి చుట్టుపక్కల ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
పరిసరాల ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు
ఇంటి చుట్టుపక్కల
చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
లేనిపోని రోగాలు తెచ్చి వానకాలము, లేనిపోని రోగాలు తెచ్చి వానకాలము, మురికి నీరు దీనికి మూల కారణం.
మూల కారణము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు.
దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు, దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు, దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు,
దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు.
దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు, దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు.
ఇల్లు వాకిలు అమ్ముకున్న తీరవయ్యా అప్పులు, ఇల్లు వాకిలు అమ్ముకున్న తీరవయ్యా అప్పులు, ఎందుకింత తిప్పలు తీసుకో జాగ్రత్తలు.
అప్పులు, ఇల్లు వాకిలు అమ్ముకున్న తీరమయ్యే అప్పులు తీసుకో జాగ్రత్తలు. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ప్లాస్టిక్ డబ్బాలో చేస్తాయి సజీవనం, పాత టైర్లు కొబ్బరి బొండాలే ఆహారము.
పాతటైర్లు కొబ్బరి బొండాలే ఆహారము, పాతటైర్లు కొబ్బరి బొండాలే ఆహారము.
పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి సంసారము, పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి సంసారం, ఇందులోన గుడ్లు పెట్టు పెంచుతాయి సంతానము.
పొద్దు మాపు పోటీ వాడి చేస్తాయి సంసారము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల కల చెత్త చెదారము ఈగలకు దోమలకు.
చుట్టుపక్కల చెత్తా చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము.
గ్రామస్తులారా, మీ అందరికీ తెలుసు ఆరోగ్యం చాలా విలువైంది. మన జీవితంలో దేన్ని కోల్పోయినా మన అదృష్టం బాగుంటే మళ్ళీ సంపాదించుకుంటాం. బైక్ పోతే బైక్ తేవచ్చు, అదృష్టం బాగుంటే కారు తేవచ్చు,
కరెక్టే.
మరి ఓ ఇల్లు పోతే ఇల్లు కొనవచ్చు, ప్లాట్ పోతే ప్లాట్ కొనవచ్చు. ప్రాణం ఒక్కసారి పోతే అది ఎవరు ఎక్కడ నువ్వు ఏ దేశ ఎక్కడ ఏ ఎన్ని దేశాలు తిరిగినా ఎవరు తెచ్చుకోలేనిది. కాబట్టి మనం ఆ ప్రాణం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఏ జ్వరమే కదా, దోమలే కదా అనుకుంటాం, కానీ అవి చిలికి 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 పెద్దగా అయినట్లు మరి డెంగ్యూ జ్వరం సడన్గా ప్లేట్లెట్స్ పడిపోయి ప్రాణం మీదకి వచ్చే ప్రమాదం ఉంది. లక్షలు ఖర్చు పెట్టినా ప్రాణం పోవచ్చు, డబ్బులు ఖర్చు పెట్టినా పోవచ్చు. కాబట్టి మనం అజాగ్రత్తగా ఉండకుండా ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనకుండా మన కోసం, మన పిల్లల కోసం, మన కుటుంబం కోసం, మన ఆరోగ్యం కోసం మనం ప్రాణం మీదకి వచ్చిన తర్వాత అక్కడ ఇక్కడ అప్పుల కోసం లేదంటే ఉన్నది ఏదో ఒకటి అమ్మటం అప్పుడు ఇబ్బంది పడేదానికంటే ముందుగా తల్లే కొన్ని జాగ్రత్తలు పాటించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి.